ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప వరాన్ని అందించబోతూ ఉన్నారండి. ఈ సందేశం విన్న ప్రతి బిడ్డ కూడా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ అదృష్టం చాలా కొంతమందికే దక్కుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సందేశం వినలేరండి. ఈరోజు బాబాగారు ఏమంటున్నారో తెలుసా ఈ సందేశంలో? బిడ్డ, రాబోయే 2 రోజుల్లో నీ జీవితంలో ఉన్న కష్టాలను పంపేసి నీకు ఆనందాన్ని ఇవ్వబోతున్నానమ్మా. నిజం తల్లి, ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే రాబోయే 2 రోజులలో నీ కర్మఫలాలన్నీ తొలగించి నీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. నువ్వు ఇప్పటి వరకు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులలో అతి పెద్ద కష్టాన్ని నేను తరిమైపోతున్నాను తల్లి. దానికి 2 రోజులలో ముహూర్తం పెట్టాను. ఈ సందేశం నువ్వు వింటూ ఉన్నావంటే నీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు 2 రోజులలో జరగబోతోంది అని అర్థం. నీకు సంతోషమేగా తల్లి? అయితే ఈ సందేశాన్ని పూర్తిగా విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు మనం ముందుగా చెప్పుకున్నట్టు ఈ సందేశం ఎవరైతే వింటూ ఉన్నారో, ఏ బిడ్డ అయితే వింటూ ఉన్నారో వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మనం మన జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి అతి పెద్ద కష్టాన్ని మరో 2 రోజులలో బాబాగారు తొలగించేస్తానని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా మనం కోరుకున్నటువంటి ఒక అద్భుతమైన సంతోషకరమైనటువంటి జీవితాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తానని కూడా చెప్తూ ఉన్నారు. ఎంత అదృష్టమో కదా! అది ఏ కొంతమంది బిడ్డలకు మాత్రమే సాధ్యమవుతుందండి. అది తక్కువ మంది భక్తులకు మాత్రమే సొంతమవుతుంది అలాంటి జీవితం. అలాంటి జీవితాన్ని ఈరోజు బాబాగారు ఈ సందేశం వింటున్న తన బిడ్డలకు ప్రసాదించబోతున్నారంటే వాళ్ళు అదృష్టవంతులే అవుతారుగా. అయితే బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారో పూర్తిగా ఈ సందేశం విన్న తర్వాత మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. బాబాగారు ఏమంటారంటే, తల్లి, నీకున్న కష్ట నష్టాలన్నీ తొలగిపోయాయి. ఇక నీ కర్మదోషాలు పూర్తయ్యాయమ్మా. రానున్న 2 రోజుల్లో నీ జీవితం మారిపోతుంది. ఒక గొప్ప అదృష్టం నీకు రాబోతుంది తల్లి. పౌర్ణమి రోజు చంద్రుని వలె ప్రకాశవంతమైన వెలుగు నీ జీవితంలోనికి రాబోతోందమ్మా. ఇక నువ్వు దిగులు లేని జీవితాన్ని అనుభవించబోతున్నావు బిడ్డ. ఇక నీ దిగులంతా వదిలేశాయి.
ఇప్పుడు నువ్వు నా మీద నమ్మకంతో ఉండాల్సిన కాలం తల్లి ఇది. ఏదైనా కానీ నా తండ్రి నాకు మంచే చేస్తారు, మంచి దారి చూపిస్తారు అని నమ్ము. నా మీద పూర్తి నమ్మకంతో కొంచెం ఓపికతో ఉండు. శ్రద్ధ సబూరిని చూపించు. ఇదే నువ్వు చేయాల్సిన ముఖ్యమైన పని బిడ్డ. చేస్తావు కదూ? నిన్నే ఎందుకు ఈ పని చేయమంటున్నానో నీకు కూడా తెలుసు కదా తల్లి. ఎందుకంటే నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నీ దీర్ఘకాలిక కష్టాలకు ఒక ముగింపు ఇవ్వబోతున్నానమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ అవమానాలకు, చేసిన త్యాగాలకు గొప్ప ఫలితం అనుభవించబోతున్నావు. అతి త్వరలోనే నీకు మంచి కాలం వస్తుంది తల్లి. ఇది నా బిడ్డకు నేనిస్తున్న బహుమతి. చూడమ్మా, ఇప్పటి వరకు నువ్వు నీ జీవితాన్ని కష్టాలతో, కన్నీటితోనే గడిపావు కదా. ఇక చాలు బిడ్డ. రాబోయే రోజులలో నువ్వు అందరికీ ఆనంద బాష్పాలు పంచబోతున్నావు. నీ ఓపిక, నీ నమ్మకమే నిన్ను గెలిపించి నా ఆశీర్వాదం నీకు అందేలా చేసింది. చూడమ్మా, నిన్ను ఎవరో ఏదో అన్నారని, అవమానించారని కన్నీరు పెట్టుకోకు. ఎందుకంటే అసలు నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు కదా. మరెందుకు తల్లి నువ్వంతలా బాధపడుతూ ఉన్నావు చెప్పు? నువ్వు ఎప్పుడైతే బాధపడతావో ఆ కర్మను నువ్వు అనుభవిస్తున్నట్టే. ఎలాంటి తప్పు చేయకుండా ఆ కర్మఫలాన్ని నువ్వు అనుభవిస్తున్నట్టే. నువ్వు చేయని తప్పుకి నువ్వు ఎందుకు ఆ కర్మని అనుభవించాలి చెప్పు? అందుకే నువ్వు చేయని తప్పుకి నిన్ను నిందిస్తే నువ్వు సంతోషంగానే ఉండు, దానిని పట్టించుకోకు. ఎక్కడ విన్నావో అక్కడే దానిని వదిలే. నువ్వు దేనిని కూడా వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదు తల్లి. నీకు కావలసినవన్నీ కూడా స్వయంగా నేనే నీ దగ్గరకు తీసుకువస్తాను. నమ్మకం కుదరడం లేదా బిడ్డ? నీ బాబాని నువ్వు నమ్మడం లేదా? కొద్ది రోజులలో నువ్వే నా దగ్గరకు వస్తావు తల్లి. బాబా, మీరు చెప్తుంటే ఏదో అనుకున్నాను, నన్ను ఓదార్చడానికి మీరు ఆ మాటలు చెబుతూ ఉన్నారనుకున్నాను. కానీ తండ్రి, నా కోసం స్వయంగా మీరే దిగి వచ్చారా? నా కష్టాలను మీ చేతులతో మీరే తొలగించారా? ధన్యోస్మి తండ్రి, ధన్యమైపోయింది నా జీవితం అని నువ్వే నా దగ్గరకు వస్తావు. నేను రంపించుకుంటాను తల్లి. ఇక నువ్వు ధైర్యంగా ఉండు. నీకు అండగా, తోడు నీడగా ఎవరూ లేరని బాధపడకు. ఈ తండ్రి ఉన్నాడు కదమ్మా. నువ్వు ఏమాత్రం అధైర్యపడకు. రాబోయే రెండే రోజుల్లో నా బిడ్డ కోసం, నా బిడ్డ జీవితం కోసం ఒక మంచి కాలం ఏర్పాటు చేసి ఉంచాను. నమ్ము బిడ్డ, ఇది నీ సాయి సత్యవాక్కు. నేను చెప్పినట్టే జరుగుతుంది. ఇప్పుడున్న లోకంలో నమ్మిన వారే నిన్ను మోసం చేస్తున్నారు కదా బిడ్డ.
అవును కదా? అలా మోసపోయి చాలా బాధపడుతూ ఉన్నావు. నువ్వు ఎక్కువగా ఎవరినైతే నమ్మావో వారి చేతిలోనే అతి దారుణంగా మోసపోయావు. అందుకే నువ్వు ఇప్పుడు ఇంతలా బాధపడుతూ ఉన్నావు. చూడమ్మా, ఇక నువ్వు దాని గురించి మర్చిపోయి ధైర్యంగా ఉండు. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ధైర్యాన్ని మాత్రం కోల్పోకు బిడ్డా. ఇప్పటి వరకు నీ మనసులో ఉన్న గాయాలకు, భయానికి ఒక మంచి మందు తెచ్చాను. ఇక రాబోయే రోజులన్నీ నీకు కలిసి వచ్చే రోజులే. నిన్ను అవమానించిన వారే నీ ముందు తల దించుకునేలా చేస్తాను బిడ్డ. నువ్వు ఏదైతే చేయాలని అనుకుంటూ ఉన్నావో అందులో నీకు విజయం వచ్చేలా చేస్తాను. ఓటమి రుచి చూసిన నీకు గెలుపు ఎంత తీయగా ఉండబోతుందో రుచి చూపిస్తానమ్మా. ఒక్కసారి విజయం రుచి చూసిన తరువాత నువ్వు ఎంతో ఆనందిస్తావు. మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటావు, మళ్ళీ మళ్ళీ గెలుస్తావు. తరువాత నువ్వు నీ జీవితాన్ని ఆనందంగా గడపబోతున్నావమ్మా. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు బిడ్డ, ప్రశాంతంగా ఉండు. నీకంతా మంచే జరుగుతుంది. అస్సలు భయపడకు తల్లి. నీ ప్రతి అడుగులో నేను నీకు తోడుంటాను. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా ఇక నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా? ఇక ప్రశాంతంగా నిద్రించు. అంతా నేను చెప్పినట్టే జరుగుతుంది. అందులో ఎలాంటి మార్పు ఉండదు బిడ్డ అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. బాబాగారికి ఎంతో ఓపిక కదా అండి. ప్రతిరోజు కూడా ఏదో ఒక సందేశం తన బిడ్డలకు పంపుతూనే ఉంటారు. మనం ద్వేషించినా సరే, మనం దూషించినా సరే, మనం నమ్మినా సరే, నమ్మకపోయినా సరే, ఒక్కసారి మనం బాబాగారి ముందు ఒక దీపం పెట్టిన కారణంగా మన జీవితాంతం మా తండ్రి మనల్ని భరిస్తూనే ఉంటారు తన బిడ్డలు. ఎందుకంటే బిడ్డలు అల్లరి చేస్తూ ఉంటే తల్లిదండ్రులు భరించాల్సిందే తప్పదు. అలాగే బాబాగారు తన బిడ్డలందరి కోరికలు నెరవేర్చిన తరువాత కూడా మరొక కొత్త కోరిక మనం కోరుతూనే ఉంటాం. ఆ కోరిక ఒకవేళ తీరలేదంటే బాబాగారిని దూషించేస్తాం. అయినా సరే మళ్ళీ ఒక సందేశాన్ని పంపుతారు, మళ్ళీ ఆ కోరిక నెరవేరుస్తారు, మళ్ళీ తన బిడ్డలకు ధైర్యాన్ని ఇస్తారు. అది బాబాగారి మనసు. ఇది అందరికీ తెలిసిందే, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదండి. అయితే ఈ సందేశం సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎప్పుడూ దేనికి భయపడకూడదు. బాబాగారు చెప్పినట్టు మనం చేయని తప్పుకి మనల్ని నిందిస్తూ ఉంటే మనం బాధపడితే ఆ కర్మఫలాన్ని మనం అనుభవిస్తున్నట్టే అంట. ఒకవేళ మనం ఆ పని చేయకపోయినా చేసిన దాని కిందే వస్తుంది అని బాబాగారు అంటూ ఉన్నారు. అందుకే ఏదైతే తప్పు నువ్వు చేయలేదో దానిని నువ్వు చేశావు అంటే ఆ విషయాన్ని మీరు పట్టించుకోవద్దు. ఎక్కడ విన్నారో అక్కడే వదిలేసి రండని బాబాగారు చెప్తూ ఉన్నారు. చెయ్యని తప్పుకి మీరు శిక్ష అనుభవించకూడదమ్మా.
వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. ఎవరైతే మిమ్మల్ని నిందించారో వారే మీ ముందు తలదించుకునేలా నేను చేస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. తన బిడ్డలందరికీ రాబోయే 2 రోజులలో ఒక గొప్ప జీవితాన్ని బాబాగారు ప్రసాదించబోతున్నారండి. అలాంటి జీవితాన్ని అందుకోవడానికి ప్రతి బాబా బిడ్డ కూడా సిద్ధంగా ఉండాలి. అందరికీ బాబాగారు ఆశీస్సులు కూడా దక్కాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. బాబాగారు మరొక మాట కూడా తన బిడ్డలకు చెప్పారండి. మా, ఎవరు ఏమన్నా సరే దేని గురించి నువ్వు పట్టించుకోకు. ఏ విషయం ఎలా జరిగినా సరే నా బాబా ఉన్నారు, నా బాబా నాకంతా మంచే చేస్తారు, నేను ఇక దేని గురించి ఆలోచించను, నేను ఇక ఎవ్వరిని నమ్మను అనేటువంటి దృఢమైన సంకల్పంతో ఉండు. నేనే దిగి వస్తాను నీకోసం. తల్లి, నా చేతులతో నువ్వు ఏ జీవితాన్ని అయితే కోరుకున్నావో అంత సంతోషకరమైనటువంటి జీవితాన్ని నా చేతులతో నేనే నీకు ప్రసాదిస్తానని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. ఈ విధంగా బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలకు వరాలు ఇస్తూనే ఉంటారు, వరాల జల్లు కురిపిస్తూనే ఉంటారు. ఆ విధంగానే బాబాగారు ప్రతిరోజు ప్రతి ఎవరో ఒకరి తన బిడ్డలలో ఎవరో ఒకరికి తన ఎలాంటి జీవితాన్ని ప్రసాదిస్తానని చెప్పారో ఆ జీవితాన్ని ప్రసాదించే తీరుతారు. అది మన దాకా వచ్చేంత వరకు మనం నమ్మం. అలా నమ్మడానికి మీరు సిద్ధంగా ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అతి కొద్ది రోజులలోనే బాబాగారు మిమ్మల్ని కూడా నమ్మిస్తారు. మీరు ఎలాంటి జీవితాన్ని అయితే కోరుకుంటున్నారో, మీ మనసులో ఎలా అయితే మీరు ఉండాలనుకుంటున్నారో అలాంటి జీవితాన్ని బాబాగారు మీకు ప్రసాదించి మీరు మీ అనుభవాలను మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పేలా బాబాగారు చేస్తారండి. బాబాగారిని నమ్మిన వాళ్ళు ఎప్పుడూ చెడిపోరని మీరే చెప్తారు. ఆ విషయం అందరికీ తెలుసండి. కాకపోతే కోపం, మన కోరికలు నెరవేరటం లేదని బాబాగారి పైన కోపం, అందరినీ మంచిగా చూస్తున్నారు నన్ను చూడటం లేదని ద్వేషం. మన కోరిక ఎప్పుడైతే నెరవేరుస్తారో అప్పుడు చాలా ఆనందంగా ఉంటాం. బాబాగారికి కొబ్బరికాయలు కొట్టేస్తాం, ఏదో ప్రసాదం పెట్టేస్తాం, బాబాగారిని చాలా ప్రేమగా చూసుకుంటాం. కానీ ఆ కోరిక తీరిన కొద్ది రోజులకు మనం కొత్తగా ఇంకో కోరిక కోరతాం, అది తీరడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. ఈ ఈ ఈ సమయంలో ఈ గ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ సమయంలో మనం బాబాగారిని దూషించని రోజంటూ ఉండదు. కొద్ది రోజులు ఓపికగా బతిమలాడతాం, బాబాగారిని పూజించుకుంటాం, వేడుకుంటాం, తండ్రి ఇది అని ఆయన కాళ్ళ ముందు పడి ఏడుస్తూ ఉంటాం. కానీ మనం కోరిన కోరిక అది తీరడానికి కొంత సమయం పట్టాల్సి వచ్చినప్పుడు దానికి కొన్ని పాపకర్మలు తొలగించి ఆ కోరిక నెరవేర్చాల్సి ఉంటుంది. దానికి కొంత సమయం పడుతుంది. ఈ సమయంలోనే అది తీరకపోయేసరికి మనం ఎంతో మనోవేదనకు గురైపోయి మళ్ళీ బాబా గారిని నిందిస్తామండి. నిజమే కదా? ఇలా ఎంతమంది చేసుంటారు, ఎంతోమంది చేసుంటారు. నేను కావచ్చు, మీరు కావచ్చు, లేదంటే ఇంకొకరు కావచ్చు, ఎవరైనా అలా చేసే ఉంటారు. కానీ మన జీవితంలో ఒక మిరాకల్ జరిగిన తర్వాత బాబాగారు ఏదైతే మనకు చెప్పారో అది నెరవేర్చిన తర్వాత, ఆ తర్వాత బాబా గారి పైన నమ్మకాన్ని కోల్పోకూడదండి ఏ బాబా బిడ్డ కూడా. మనం 10 మందికి చెప్పాలి, ఆలస్యమైనా సరే నా బాబా అన్ని కోరికలు తీరుస్తారు, తన బిడ్డల ప్రతి కోరిక బాబాగారు నెరవేరుస్తారని మనం ప్రతి బిడ్డకి చెప్పాలి. మళ్ళీ మళ్ళీ తప్పు చేయకూడదు. ఎందుకంటే బిడ్డలు తన తల్లిదండ్రులను మొదట్లో అపార్థమే చేసుకుంటారు. నేను ఏది అడిగినా తీసివ్వరు, నేను ఎక్కడికి వెళ్తానన్నా కాదంటారని. కానీ కొద్ది రోజుల తర్వాత వాళ్ళు పడేటువంటి బాధ వీళ్ళకి అర్థమవుతుంది. బాధ అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళు ఎంత గొప్పగా మనల్ని పెంచారో అర్థం చేసుకుని అంతకంటే గొప్ప జీవితాన్ని వాళ్ళకి మనం ఇవ్వాలి. అదేవిధంగా బాబాగారు ఎలా అయితే తన బిడ్డలకు మొదట కాదు లేదు అని చెప్పి ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదిస్తారో ఆ విషయం మనకు అర్థమవుతుందో, బాబాగారు ఏదైనా కొంచెం ఆలస్యమైనా తన బిడ్డల కోరిక నెరవేరుస్తారని మనకు అర్థమవుతుందో ఆ రోజు నుంచి మనం మారాలండి. 10 మందిని మార్చాలి. కోప్పడే వాళ్ళకి సర్ది చెప్పాలి. బాబాగారు తప్పకుండా మీ కోరిక నెరవేరుస్తారు, మీరు బాధపడొద్దని. అలా చేయకపోతే మనం బాబాగారి భక్తులం అవడంలో అసలు అర్థమే లేదు ఫ్రెండ్స్. ఆ విధంగా చెప్పడానికి, ఆ విధంగా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానండి. నాతో పాటు ఎంతమంది బాబాగారి బిడ్డలు సిద్ధంగా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకు ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.